ఇప్పుడు డీలిమిటేషన్ గురించి మనం ఆలోచిస్తూ ఉన్నాం. దాని గురించి ప్రక్రియ స్టార్ట్ అయింది, ఎక్సర్సైజ్ షురు అయింది, ఆపరేషన్ షురు అయినాయి. అంతకుముందు డీలిమిటేషన్ మీకు తెలుసు, రెండు వందల ఆరు లోపల డీలిమిటేషన్ జరిగింది. డీలిమిటేషన్ కమిషన్ అప్పుడు జరిగింది. వాళ్ళు ఎన్నో సమస్యలు ఎదుర్కోవడం జరిగింది. కారణం సింపుల్, మన కాన్స్టిట్యూషన్ ప్రకారము each man one vote, one man one vote, and our very polity, ఏ తీరుగా మన గవర్నెన్స్ చేయాలనుకుంటున్నామో అది రిప్రజెంటేటివ్ ఉండాలి, దీంట్లో కాంప్రమైజ్ లేదు. సో రేపు పార్లమెంట్ ద్వారా, పార్లమెంటరీ డెమోక్రసీ కాబట్టి పార్లమెంట్ ద్వారా ఈ దేశాన్ని నడిపేయాలంటే ఆ పార్లమెంట్లో కూర్చొని బిల్లు పాస్ చేసి లా పాస్ చేసేటోళ్ళు పీపుల్స్ రిప్రజెంటేటివ్ అయి ఉండాలి. పీపుల్స్ రిప్రజెంటేటివ్లు కూడా వన్ మ్యాన్ వన్ ఓట్ ప్రకారమే పోవాలి, దాన్ని కూడా చేంజ్ చేయలేము. దీన్ని కలుపుకోవాలన్నప్పుడు ఒక దేశం లోపల పాపులేషన్ ఆ దినం మనకి టూ థౌజండ్ సిక్స్ లోపల కానివ్వండి, ఇవాళ కానివ్వండి, చూస్తూ ఉంటే పాపులేషన్ చూస్తూ ఉంటే మారుతూ ఉంటుంది కూడా. నిన్న పదిహేడు ఏళ్ళు నాకు ఉంటే ఇవాళ పద్దెనిమిది ఏళ్ళు కూడా రావచ్చు. ఇది కాన్స్టెంట్ కాదు, దీన్ని అర్థం చేసుకోవాలా. నిన్నటి మీటింగ్ లోపల దీని గురించి డిస్కషన్ రాలే, ఇది పెద్ద లీడర్స్ ఎంత మాట్లాడవలసి వస్తుంది. ఇది కాన్స్టెంట్ ఫిగర్ కాదు. ఇది even constitution is not constant. ఎందుకంటే ఒక స్టేట్ వస్తుంది, ఆర్టికల్ త్రీ ప్రకారం నేను ఇంకొక స్టేట్ క్రియేట్ చేసుకుంటా, క్రియేట్ చేసుకోవడంతోనే అది వేరే స్టేట్, దాని లెక్క పారామీటర్స్ కానివ్వండి, ప్రోరేటా రేట్ కానివ్వండి చేంజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి ఎన్నో సమస్యలు మనకి ఎదురు ఎదురవుతున్నాయి. ఇవాళ మాకు ఎన్నో సమస్యలు వచ్చినాయి. ఇప్పుడు ఏ తీరుగా మనం చేసుకోవాలని ఉన్నది. సదరన్ స్టేట్స్ అంటే part of the Indian states అయినప్పటికీ మనం కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, లేదు ఇప్పుడు మాకు ఒరిస్సా కూడా కలిసింది కాబట్టి ఒరిస్సా, పాండిచ్చేరి, వీళ్ళంతా వీళ్ళని పెట్టుకుంటే మీరు they represent something like more than twenty six percent, twenty eight percent, twenty eight point five percent వాళ్ళు రిప్రజెంట్ చేసినప్పటికీ వాళ్ళు ఒక కాలం లోపల అది టూ థౌజండ్ సిక్స్ లోపల quarter quarter of the nation వాళ్ళే ఉంటారు. అప్పుడు ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఇది రిప్రజెంటేషన్ వచ్చిందో ఆఫ్టర్ ఆల్ ఒక ఒక స్టేట్కి కొన్ని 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 కాన్స్టిట్యూన్సీ ఇవ్వవలసి వస్తుంది. ఆ లెక్క పెట్టుకున్నప్పుడు వాళ్ళకి టోటల్ ఎంత వచ్చింది అంటే అంతే ఏదున్నా కానీ ట్వంటీ పర్సెంటే వాళ్ళకి రిప్రజెంటేషన్ వచ్చింది. అప్పటి నుంచి ఈ విషయం స్టేట్స్ రేజ్ చేస్తూనే ఉన్నాయి. ఇది సదరన్ స్టేట్స్ వాళ్ళు దీన్ని సరిచేయాలని చూస్తున్నారు. అది కానప్పుడు అన్నిటికన్నా ఒకటి ఏమొచ్చిందంటే ఇది ఈ తీరుగా ప్రతిసారి సెన్సెస్ వచ్చినప్పుడు మనం సెన్సెస్ చూసుకొని డీలిమిటేషన్ పేరు మీద కాన్స్టిట్యున్సీ చేంజ్ చేసుకొని పార్లమెంట్కి కొత్త రిప్రజెంటేటివ్స్ ఎందరు పోవాలా, ఒక్కొక్క స్టేట్కి ఎందరు పోవాలా చూసుకుంటూ వచ్చాం. ఇది టూ థౌజండ్ సిక్స్ లోపల ఈ ఇష్యూని ఇందిరమ్మ ఆపేసింది. అంటే ఒకటి ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది కాబట్టి ఒక ముప్పై ఏళ్ళ గురించి ఇది ఈ లిమిటేషన్ మనం ఆపుకుందామా అని ఆమె చెప్పడం జరిగింది. మనం దాన్ని ఆపినాం. ఆపేసి అదే లెక్క ప్రకారం పోతూ వస్తున్నాం. ఇప్పుడు కొత్తగా వస్తే వస్తూ ఉంటే కూడా మరి ఏంటి ఏం ఏమన్నా మార్పు వచ్చిందా అంటే ఏం సిచ్యువేషన్ లేదు. ఏ ఏ ఏ తీర్పు ప్రకారం పోవడం మాకు తెలియకుండా పోతూ ఉంది. కాబట్టి నేను ఏంటంటే డీలిమిటేషన్ ఏంటి కొట్లాటంతా మేము చేస్తూ ఉన్నాం. మేము సీట్ల గురించి కాదు ఇప్పుడు కొట్లాట, ఇక్కడ ఇక్కడ మా వాయిస్ గురించి. How are we represented? ఇంతవరకు ఏ స్టడీ కూడా పెద్ద పార్లమెంట్ ఉంటే మంచి గవర్నెన్స్ అవుతుందని, చిన్న పార్లమెంట్ ఉంటే మంచి గవర్నెన్స్ అవుతుందని స్టడీ ఏం కాలేదు. కానీ ప్రతి వాడు పార్లమెంట్కి పోవాలనుకుంటాడు. ప్రతి స్టేట్ కూడా తన పెద్ద రిప్రజెంటేషన్ రావాలనుకుంటుంది. పర్టికులర్లీ మన మన దేశం లోపల ఉత్తరప్రదేశ్ పెద్ద రాష్ట్రం, దానికి ఎనభై సీట్లు ఉన్నాయి. మేము ఉన్నామనుకోండి నలభై రెండు నిన్న ఉండే, ఇప్పుడు ఏంటి పదిహేడు అయిపోయినాం, because we got split. So states కలిస్తే ఒక తీరు, స్టేట్ స్ప్లిట్ చేస్తే అవి మెథడ్స్ అయ్యి స్ప్లిట్ చేస్తే కూడా ఒక తీరు అవుతుంది. కాబట్టి ఆ ఆ ఇష్యూ కూడా ఒకటి చూ చూడవలసి వస్తుంది. సౌత్కి ఇంకొకటి ఏంటి అంటే మేము మాట్లాడుకుంటే ఈ ఇష్యూ ఉత్తమ సీట్లు కావాలా కాదు కాకుండా వాయిస్ దొరకాలంటున్నాం. రెండోది మాకు ఫెడరలిజం గురించి మాట్లాడినాం మనం. ఈ దేశం పుట్టినప్పుడే.